అందరికీ నమస్కారం. మరో రెండు రోజుల్లో narmada nadi pushkaralu ప్రారంభం కానున్న నేపథ్యంలో పుష్కర సందర్భంగా చేసే విధి విధానాలు ఏమిటి, ఎలాంటి దానాలు చేయాలి, పితృదేవతల ప్రీతి కోసం ఆచరించాల్సిన నియమాలు ఏమిటి, పుష్కర స్నానం చేసేటప్పుడు ఎలాంటి విధి విధానాలు పాటించాలి అన్న విషయాలను మనం ఇప్పుడు విపులంగా తెలుసుకుందాం. నీరు నారాయణ స్వరూపం కాబట్టి శరీరానికి నీటి స్పర్శ అంటే స్నానం చేయడం ద్వారా పవిత్రత ఏర్పడుతుందని శాస్త్రం చెబుతోంది. తీర్థస్నానం ఉత్తమం, నదీ స్నానం అంతకంటే ఉత్తమం. వీటన్నిటికంటే పరమ పవిత్రమైనది పుష్కర స్నానం. ఎందుకంటే పుష్కర సమయంలో నదీ జలాల్లో దేవతలు, మహర్షులు పుష్కరిణితో సహా ప్రవేశిస్తారట. అందుకే హిందూ వైదిక ధర్మం పుష్కర స్నానానికి అత్యంత ప్రాధాన్యతను ఇచ్చింది. పుష్కర స్నానం చేయడానికి నదిలోకి ప్రవేశించే ముందు నది ఒడ్డున ఉన్న మట్టిని కొంచెం చేతిలోకి తీసుకొని నదిలో కలిపి అనంతరం స్నానం చేయాలని పండితులు, ప్రవచనకర్తలు చెబుతారు. అలాగే పుష్కర స్నానం చేసేటప్పుడు నదీమ తల్లికి నమస్కరించి ముక్కు మూసుకొని మూడు మునకలు పూర్తిగా శిరస్సు మునిగేలా చేయాలి. ఈ స్నానం చాలా పవిత్రమైనది కాబట్టి ఇక్కడ సబ్బులు, షాంపూలు వంటివి వాడరాదు. అలా చేస్తే నదీ జలాలు కలుషితమవుతాయి. సూర్యతర్పణం ఎలా విడవాలో ఇప్పుడు మనం చూద్దాం. నదిలో మూడు మునకలు వేసిన తర్వాత మూడు సార్లు దోసిట్లోకి పవిత్ర నదీ జలాలను తీసుకొని సూర్యతర్పణం ఇవ్వాలి. దీనినే అర్ఘ్యం అని కూడా అంటారు. పుష్కర స్నానం పూర్తయిన తర్వాత ఒడ్డుకు వచ్చి తడి వస్త్రాలను పిండుకొని బ్రాహ్మణ ముఖంగా శక్తి కొలది పితృతర్పణం ఇస్తే పితృదేవతల అనుగ్రహం వలన వంశం నిలబడుతుంది. పిండ ప్రదానం వంటివి కూడా ఈ సమయంలో నదీ ఒడ్డున విశేషంగా జరుగుతాయి. పుష్కర సమయంలో చేసేటువంటి దానాలకు కూడా విశిష్టమైన ప్రాముఖ్యత ఉందని శాస్త్రం చెబుతోంది. అయితే ఏ రోజు ఎలాంటి దానం ఇస్తే ఏ ఫలితం ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. పుష్కరాలలో మొదటి రోజు బంగారం, వెండి, ధాన్యాలు, భూమి వంటివి దానం చేయాలి. రెండవ రోజు వస్త్రదానం, ఉప్పు, రత్నాలు. మూడవ రోజు బెల్లం, పండ్లు. నాలుగవ రోజు నెయ్యి, నూనె, పాలు, తేనె. ఐదవ రోజు ధాన్యాలు, ఎద్దులు, నాగలి వంటివి దానం చేయాలి. ఆరవ రోజు ఔషధాలు, కర్పూరం, చందనం, కస్తూరి వంటివి దానం చేయాలి. ఏడవ రోజు గృహదానం, శయ్యదానం, పీఠదానం చేయాలి. ఎనిమిదవ రోజు చందనం, కందమూలాలు, పూలమాలలు వంటివి దానం చేయాలి. తొమ్మిదవ రోజు పిండదానం, కన్యాదానం, దాసీదానం, కంబళిదానం వంటివి చేయాలి.
పదవ రోజు కూరగాయలు, సాలగ్రామ దానం, పుస్తక దానం వంటివి చేయాలి. పదకొండవ రోజు గజం అంటే ఏనుగును దానం చేయాలి. పన్నెండవ రోజు తిల అంటే నువ్వులను దానం చేయాలి. అయితే ఇవన్నీ మన శక్తి కొలది మనం చేయవచ్చు. ఖచ్చితంగా ఇవే చేయాలన్నటువంటి నియమమేమీ లేదు. యథాతథంగా ఇవి చేయలేనటువంటి వారు ధన రూపంలో బ్రాహ్మణులకు దానం చేయవచ్చు. పుష్కర సమయంలో ఆడపడుచులు సుమంగళిగా జీవితాంతం ఉండాలని కోరుకుంటూ నదీమ తల్లికి చీర, రవిక, గాజులు, పసుపు కుంకుమలు, పుస్తెలు, మట్టెలు వంటి సుమంగళి ద్రవ్యాలను సమర్పిస్తారు. ఇలా చేస్తే అన్ని పనుల్లో విఘ్నాలు దూరమై సకల శుభాలు చేకూరుతాయని విశ్వాసం. పుష్కర సమయంలో నదులకు హారతులు ఇవ్వడం కూడా మన సంప్రదాయంలో ఒక భాగమే. ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి నదికి దృష్టి దోషాలు తగలకుండా శాంతి పరిహారంగా హారతులు ఇవ్వడం జరుగుతుంది. తీర్థస్నానం, నదీ స్నానం, పుష్కర స్నానం, సముద్ర స్నానం మన సంప్రదాయంలో భాగం. మన సంప్రదాయాలను మనం పాటించి మన పిల్లలకు వాటి విలువలను తప్పకుండా తెలియచేయాలి. మన సంస్కృతి సంప్రదాయాలను మనం భావితరాలకు భద్రంగా అందించాలి.